మీరు డిసైడ్ అయ్యారా? లేకపోతే డిసైడ్ అయ్యేలా BRS పార్టీ చేసిందా? అంటే మీరు రావాలి, ఈ ఎలక్షన్లో నిలబడాలి అని వారు ప్రోత్సహించారా? మీరే ఇష్టపడి వచ్చారా అప్పట్లో?
లేదు, 2009లో అడిగారు నన్ను, 14లో అడిగారు.
హ్మ్.
కానీ మొన్న నేనే
హ్మ్.
అడిగాను. ఎందుకంటే ఆ 2 టర్మ్స్ అప్పుడు ఏంది, నా డాటర్ మ్యారేజ్ కాలే అప్పటికి, ఇంకా బిజినెస్ సెటిల్ అయినాక అప్పుడు చూస్తానులే అనుకున్నాను.
హ్మ్.
సడన్గా 18లో అప్పుడు నాకు ఆలోచన వచ్చింది, సరే చాలు ఇక బిజినెస్ ఫుల్ స్టాప్ పెట్టేద్దాము, దిగుదాం ప్రజాక్షేత్రంలో, పేదల సంక్షేమం.
హ్మ్.
అంటే నేను కొందరు లీడర్స్ తోటి తిరిగేవాడిని అప్పుడు క్యాన్వాసింగ్, ప్రతి ఎలక్షన్ క్యాన్వాసింగ్లో తిరుగుతుంటాను.
హ్మ్. హ్మ్.
చూస్తే చాలా ఇబ్బందులు అనిపించేది. సో మనం అంతే చేయగలుగుతామా అనిపించేది, కానీ అమ్మో మనతో కాదులే అనుకున్నాను.
హ్మ్.
కానీ 18 ముందు ఆలోచించి అనుకున్నాను, ఈ బిజినెస్ ఇట్లా చేస్తే కంటిన్యూ అవుతుంది, let me try అని చెప్పి వచ్చింది.
రైట్. అయితే విద్య, వైద్యం అని మాట్లాడారు ఇంతకుముందు. దాని గురించి మీకేమైనా ప్రత్యేక ప్రణాళిక ఉందా?
అవసరాల రీత్యా లాస్ట్ 5 years చూస్తే విద్యపరంగా వైద్యపరంగా ఎంతో అవసరం ఉంది. ఎంత చేసినా తక్కువే ఈ దేశంలో. ఒక మన చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ కాకుండా యావత్ దేశంలో ఇదే ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్. హ్మ్.
మొన్నటి మొన్న విద్యాపరంగా చూస్తేమా స్కూల్స్ పొజిషన్స్ ఎలా ఉంటాయంటే, చాలా స్కూల్స్లలో ఒకటే క్లాస్ రూమ్లో డిఫరెంట్ సెక్షన్స్ ఒకటే క్లాస్ రూమ్లో కూర్చుంటారు.
హ్మ్.
నేను సడన్గా క్లాస్ రూమ్కి వెళ్ళేవాడిని, టీచర్ చెప్పేవాడు, స్టూడెంట్స్ని అడిగేవారు ఏ క్లాస్ అంటే ఒకరు థర్డ్, ఒకరు సెకండ్, ఒకరు ఫోర్త్ ఏదో చెప్పేవారు. నేను టీచర్ని అడిగాను, మరి మీరు ఎలా చేస్తారంటే ఒక్కొక్క గంట ఒక్కొక్కరికి చెప్తాను సార్ అంటే. అంటే నేను మిగతా స్టూడెంట్స్ అప్పుడు మ్యూట్ చేసుకుంటారా, అదే నాట్ రిమోటా, ఉండలేరు కదా.
హ్మ్.
ఒకరు చెప్తుంటే ఒకళ్ళు ఎట్లా డిస్టర్బెన్స్ వస్తుంది, ఏం చదువుతారు అని అనిపించేది.
హ్మ్.
సో రూమ్స్ కట్టాలి, వాష్రూమ్స్ ఉండాలి గర్ల్స్కి, టీచర్స్కి ఇష్యూస్ అవుతుంది.
హ్మ్.
దాని తర్వాత సడన్గా కోవిడ్ టైంలో ఆన్లైన్ క్లాసెస్ అన్నారు.
హ్మ్.
నేను అప్పుడు ఆ DEO గారి మీటింగ్లో నేను అడిగాను, ఏంటమ్మా DEO గారు, she was a lady, మరి ఆన్లైన్ క్లాస్ అయితే టీవీ లేని ఇండ్లు చాలా ఉంటాయి కదా, ఏం చేస్తారు అని. ఏం లేదు సార్ ఎక్కడ ఉంటుందని చెప్పి మీటింగ్ అంతా అయిపోయింది, కామ్గా కూర్చున్నాను.
హ్మ్.
మళ్ళీ రేజ్ చేశాను, I want an answer for this, TV లేని ఇండ్లు ఆన్లైన్ క్లాసెస్ ఎట్లా అటెండ్ అవుతారు? ఆఫీసర్స్ అందరూ అన్నారు పక్కింట్లోకి పోయి చూస్తారు.
హ్మ్.
మన స్టేటస్లో ఊర్లలో టీవీ లేని ఇండ్లు ఉండదు, చాలా బీదలు ఉంటారు పాపం. వాళ్ళని ఇంటి పక్కకు వాళ్ళ సొంత పిల్లలతో కూర్చోబెట్టుకొని చూసేంత ఇది ఉందా, అంత విజ్ఞత ఉందా, సంస్కారం లేదు కదా, యాక్సెప్ట్ చేద్దాం, తప్పేం లేదా అని చెప్పి అంటే సార్ సొల్యూషన్ లేదని మీటింగ్ క్లోజ్ చేశారు. అని ఆన్లైన్ క్లాసెస్ రేపటి నుండో 1 వీక్లో అని చెప్పారు. ఆ రోజు నేను ఈవినింగ్ దాని తర్వాత డిసైడ్ చేసి నేను అనుకున్న ప్రతి గ్రామ పంచాయతీకి టీవీ డొనేట్ చేసి కనెక్షన్ ఇచ్చేస్తే గ్రామ పంచాయతీలో ఆఫీస్ వాళ్ళు పోయి కూర్చుంటారని చెప్పి ఉన్న గ్రామ పంచాయతీ అన్నిటికీ టీవీ కనెక్షన్ ఇచ్చేసి, టీవీ కొత్త టీవీలు పెట్టేసి పర్సనల్గా వెళ్ళి ఇచ్చాను కోవిడ్ టైంలో ప్రతి గ్రామ పంచాయతీ.
హ్మ్.
ఎంతో సాటిస్ఫాక్షన్ ఉంది తెలుసు.
హ్మ్.
తల్లిదండ్రులు వచ్చి దండాలు కాళ్ళు మొక్కేవారు.
హ్మ్.